హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు, ఈ స్టోరీ మాత్రం ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. స్కిప్ చేయకుండా చూడండి. దోస్తులు, మన యూట్యూబ్ ఛానల్ ని మస్తు సపోర్ట్ చేస్తారు. ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి. మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు. చాలా thanks దోస్తులు. అయితే దోస్తులు, మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ 10K subscribers ఇక దగ్గరలో ఉన్నారు. మేమైతే అనుకుంటున్నాం ఇట్లా చిన్న కేక్ కట్ చేద్దామని. మీకు కూడా కావాలా కేక్? కేక్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్ లో కేక్ అని పెట్టండి, కేక్ మీ ఇంటికే పంపిస్తాం. దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-44 అన్నమాట. ఇక లేట్ ఎందుకు దోస్తులు, వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
పాపం స్వప్నకు గంత ఘోరంగా అయింది. మరి నేను పోయి స్వప్నను చూసి రావన్నా, లమ్మ ఏమన్నా గులుగుతుందా? పోవన్నా అద్దా? నాకు ఎటు మనసున పడతలేదు కదా. అది గులుగుతే నాకేంది, ఏం చేసుకుంటే నాకేంది? వెంకటేషు ఇంటికాడనే ఉంటాడు కదా, వెంకటేష్ ఉంటే ఏమన్నది కానీ పోయి చూడనన్న చూసత్తా. రేపు నా కొడుకుతోటి పెళ్ళైనాక అది నా కోడలైనా, నా కోడలు మంచిగా లేకుంటే నేను చూసి రావద్దా? పోకుంటే మంచిగా అనిపించదా? ఏ మళ్ళీ నాకు ఎటు మనసున పట్టది. రేపు నా కొడుకుతోటి పెళ్ళైనాక నా కోడలేనా అది, నా కోడలను నేను చూడకుంటే ఎవరు చూస్తారు? పోతా, ఏటైతే అటైతే పోయి చూసత్తా. పద్మక్క, పద్మక్క.
అగో పుష్ప, మీరారా?
ఆంటీ, స్వప్నను హాస్పిటల్ తీసుకువెర్రట కదా, ఇప్పుడు ఎట్లుంది swapna మరి? ఆ గట్లనే ఉన్నదిరా. మా గాశారం పాడుగాను, ఎవరి జిట్టు తాకిందో దానికి మొత్తం నీరసం అయిపోయిందిరా. మొన్నటి దాకా swapna మంచిగానే ఉండే కదా అక్క, గింత సడన్ గా ఈ బ్లడ్ తక్కువ అవుడేంది, గింత నీరసం అవుడేంది అసలు?
అది ఏడ మంచిగా ఉంటుంది పుష్ప, 10 రోజుల నుంచి తిండి లేదు, తికానా లేదు. ఏమన్నా చేసి పెట్టన్నానే తింటావా అంటే లేదు, నాకు ఏదద్దు, నాకు నోరు సై అత్తలేదు, నోరు సై అత్తలేదు అని అనుడు.
ఆంటీ, దాన్ని బలవంతంగా పెళ్ళి ఒప్పించింది అది, అందుకే తిండి లేకుండా గిన్ని రోజులు ఉన్నది, అందుకే గింత నీరసమైంది కావచ్చు అది. గాలిగిట్ట స్వప్నకు తాకినట్టుంది. ఆదివారము ఏదైనా దేవుని దగ్గర తీసుకో, వాళ్ళు తాయెత్తు కడతారు, తాయెత్తు కడితే మంచిగా అవుతుంది swapna.
ఇక నేను కూడా అదే అనుకుంటాను పుష్ప, ఈ ఒక రోజు తీసుకుపోతా.
ఏం చేస్తుంది ఆంటీ swapna, పడుకుందా?
ఇప్పుడే వచ్చినాం కదరా హాస్పిటల్ నుండి. ఇక పానమంతా బరువు బరువు అనిపించిందట. ఇక మెల్ల పోయి తానం చేసి అట్లా ఒరిగింది. చూడతారా?
ఆ స్వప్నం చూసి మందలిచ్చిపోదామని వచ్చినాం పద్మక్క.
దారి మరి లోపట ఉన్నది. swapna నేను చూద్దామని పుష్పక్కున్ను రమ్య వచ్చిర్రే.
అయ్యో, ఎందుకు కూర్చున్నావురా, పడుకోపోయినావు?
ఏం కాదు పుష్పక్క, ఊకే వండుకొని ఉంటే మంచిగా ఉండదు కదా.
సప్పి, ఇప్పుడు ఎట్లుందే నీకు, కొంచెం మంచిగా అనిపిస్తుందానే?
ఇక గట్లనే ఉంది, అంత నీరసంగా ఉంది, సాతనైతలేదు. ఇప్పుడు కొంచెం తానం చేసినాక అల్కగా అయింది.
swapna, నువ్వు మొన్నటి దాకా మంచినే ఉన్నావు, గింతే సడన్గా గట్లెట్లయింది?
లేదు పుష్పక్క, నాకు కొంచెం 5 రోజుల ముందు నుంచే నీరసంగా ఉంది. ఏమైందో ఏమో, అప్పటిదప్పుడే సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయినా. ఇక కళ్ళు తిరిగి పడిపోయినా అంటే ఇక నాకేం గుర్తులేదు.
బాగా వీక్ అయినవే నువ్వు, ముఖమంతా ఇడుసుకవేంది, మస్తు బక్కగా అయినవు. ఈ కాడ నుంచి అన్నా మంచిగా తిను, మంచిగా తిని టాబ్లెట్స్ వేసుకో.
ఆ వేసుకుంటేనే. ఏమైంది, ఏమి నిలబడే ఉంటారు? రారి, నా పక్క కూసోర్రి.
ఏ ఇవర్రాక కూర్చొని వచ్చినాం రా. ఇంతకు ముందు మీ ఇంటి ముందు ఆటో కనిపించింది. ఈ ఆటో కనిపిస్తే ఏమైందా ఏమా అని ఇట్లా బయటికి వెళ్ళినా, బయటికి వెళ్తే ఆడ బయట సీన్ ఉండే, ఇట్లా swapna కి ఇట్లా అయింది అని చెప్పిండు. అందుకే మందలిచ్చిపోదామని వచ్చినాం.
అవునా, సరే సరే. అమ్మా, నాకు నిద్ర వచ్చినట్టు అవుతుంది, నేను పండుకుంటా.
పండుకో బిడ్డ పండుకో, కోసేపు అయినాక లేపుతా, గోళీలు వేసుకోవాలి.
ఆ సరే అమ్మా. పుష్పక్క, నాకు కొంచెం ఓపిక లేదు, నిద్ర వస్తుంది, ఏమనుకోకుర్రి.
ఏ అయితమైతే ఏ పండుకో, మేమేమంటున్నాం, నువ్వు ఎట్లున్నావో చూసిపోదామని వచ్చినాం గంతే, పండుకో. అక్క swapna పాపం ఘోరమైంది, మస్తు బక్కగా అయింది. ఏం చేయమంటావు పుష్ప, దానికి ఆచారం మంచిగా లేదు, అందుకే అట్లయింది దానికి. సరే పా పుష్ప, అది వండుకుంది, మనం బయటకు పోయి మాట్లాడుకుందాం. ఆ సరే ఆంటీ పార్రి. ఈ చింటుగాన్ని బ్రెడ్ ప్యాకెట్ తెమ్మంటే ఇంకా అత్తలేడు, షాప్ మొత్తం కొంటాండా ఏందిడు.
ఏమైంది పుష్ప, ఎవరి కోసం చూస్తున్నావు? ఎవరన్నా వస్తారా?
ఏ మా చింటుగాని కోసమే అక్క, అన్ని బ్రెడ్ ప్యాకెట్ను పాల ప్యాకెట్ పట్టుకురమ్మంటే ఇక అత్తలేడు అగత్తలేడు, అప్పుడెప్పుడో పంపించిన అన్ని.
అవునా, సరే సరే.
తిన్నరా అంటే ఏమన్నా? అంకుల్ కనిపిత్తలేడు కదా, ఎటు వేండు?
ఇంకేడరా, ఇంకా వంట చేయలేదు, ఏం చేయలేదు, అన్నం చక్కగా తింటలేదు. ఇక చపాతున్ను ఆలుగడ్డ కూర చేస్తా. అంకుల్ ఆరా? అంకుల్ ఉన్నాడు, తానం చేస్తాడు. ఓ అమ్మా.
ఆగో ఏ నుంచి వచ్చినావురా, సప్పుడు చేయకుండా అత్తన్నావు?
నువ్వేంటి అమ్మా గమ్మత్ మాట్లాడతావు? సప్పుడు చేయకుండా రాకుంటే, లేకుంటే సప్పుడు చేసుకుంటే డప్పు కొట్టుకుంటా రమ్మంటావా?
మాజాలు కానీ నేను నీకేం చెప్పిండ్రా, ఏమేం తెమ్మని చెప్పిన చెప్పు.
నువ్వేం తెమ్మని చెప్పినావో నీకే గుర్తులేదా అని? బ్రెడ్ ప్యాకెట్ ఉన్ను పాల ప్యాకెట్ తెమ్మన్నావు.
మన నీ చేతిలో ఒకటే బ్రెడ్ ప్యాకెట్ ఉందేంద్రా, పాల ప్యాకెట్ ఏది?
అయ్యో, పాల ప్యాకెట్ మర్చిపోయినా కాదే.
నువ్వు మర్చిపోతావురా, ఎందుకు మర్చిపోవు? చిప్స్ ప్యాకెట్లు నువ్వు చాక్లెట్లు కొనుక్కొని తిన్నావా?
ఏ గవి మర్చిపోతానానే నేను. షాప్కు పోయినాక వెంటనే ఒక చిప్స్ ప్యాకెట్ కొనుక్కున్నా, ఒకటి డైరీ మిల్క్ చాక్లెట్ కొనుక్కున్నా. రెండు తిన్నాకనే నీకు బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని వచ్చిన.
తీట పొరడా, నీకు తినుడైతే మంచి గుర్తుంటది. మరి అమ్మ పాల ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్ పట్టుకురమ్మన్న తెలివే లేదు, గింత పెద్దగా అయినావు గాని.
ఓ అమ్మ, మర్చిపోయానే, దానికి తెలివి లేదు గిలివి లేదు అంటున్నావు. తెలివికున్ను మర్చిపోవడానికి సంబంధం ఏమైనా ఉన్నదా అని పిచ్చి పిచ్చి మాట్లాడతావు.
మళ్ళా గట్లనే మాట్లాడతావేంద్రా, నోరు లేత్తాంది, చెంపమించలు ఒకటే అన్నా.
అయ్యో చింటునేమంటున్నావు పుష్ప? బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని వచ్చింది కదా, పాల ప్యాకెట్ లేకుంటే ఏమైతుంది? అయితే.
ఏం చూస్తాన్నావు గుర్ల గూబలేక బ్రెడ్ ప్యాకెట్?
నాది తప్పే తెచ్చుడు, పాపం పోని అని తెస్తే నన్ను అందరి ముందు తిట్టినావు కదా. నేను ఇంకోసారి నువ్వు నన్ను షాపుకు పంపిస్తావు కదా, అప్పుడు చెప్తావు.
ఇక గివ్విటికేం తక్కువ లేదు, ఇంటికి పోయి హోంవర్క్ వేసుకపో.
మా పోతన్నా, లేకుంటే నీ దగ్గరనే ఉంటా అనుకుంటున్నావా? నీ తోకచ్చుడు నాది బుద్ధి తక్కువ గాని.
అరే ఏంద్రా మాటకు మాట సమాధానం ఇత్తన్నావు, ఒకటే అన్నా.
అదే అమ్మా, నేను పోతన్నా పోతన్నా.
అమ్మో నువ్వు చింటుగానితోటి ఎట్లా ఎగిత్తన్నావు పుష్పక్క, దండు హుషారున్నాడు. ఇక ఏం చేయమంటావురా, అంతోటి నాకు ఎల్లకాలం కోసనే ఎప్పటికి నన్ను ఒర్రించుకుంటుంటాడు. పద్మక్క అయ్యో బ్రెడ్ ప్యాకెట్ తినిపి సప్నకు, ఇక ఆ పాల ప్యాకెట్ వాడు మర్చిపోయిండట, ఏమనుకోకు.
ఏ అయితమైతే పుష్ప, మీరు ఇవన్నీ ఎందుకు తెచ్చిర్రు? తేకున్నా కూడా నేను ఏమనుకోను. మీరు వచ్చి సప్నను చూసిపోయారు కదా, నాకు అదే సంతోషం.
సరే ఆంటీ, ఇక మేము వచ్చి బాగాసేపు అవుతుంది, వెళ్తాం. swapna జాగ్రత్త.
ఆ సరే రమ్య, నువ్వు అప్పుడప్పుడు రారా, కొంచెం సప్నకు బోరు కొట్టకుండా ఉంటది, కొంచెం మంచిగా అనిపిస్తుంది నువ్వు వస్తే దానికి.
ఆ సరే ఆంటీ, నేను రేపు సాయంత్రం గిట్లా వస్తా మళ్ళా. సరే పద్మక్క, వెళ్తాన్నా మరి.
ఆ సరే సరే.
ఆగో పుష్పను రమ్య ఏట పోయేస్తారు కదా. ఏమే పుష్ప ఏట పోయేస్తారు టిక్ టిక్కుమనుకుంటా? మేము అలా చవా యోగి సప్నోళ్ళ ఇంటికి పోయేస్తాను, మా సప్నకు పానం మంచి లేదట, మందలిద్దామని పోయినాం ఇద్దరం.
అవునా, నేను ఇంకా అటే పోతాన్నా, మీరు పోయేటప్పుడు నాకు చెప్తే అయిపోరు కదా, నేను ఇంకా వచ్చేదాన్ని.
ఏమో లచ్చవ్వా, మరి నువ్వు అత్తవో రావో అని ఇక మేమిద్దరం ఏమైనాం.
మళ్ళీ ఒకసారి నాతో రారాదుర్రే, ఒక 10 నిమిషాలు ఉండత్త గంతే, పోదాం పర్రి.
ఏమేమొచ్చి బాగాసేపు అవుతుంది లచ్చవ్వ, ఇంటికాడ పని ఉన్నది.
రమ్య నువ్వన్న రారాదే.
అయ్యో లచ్చవ్వ, మా అమ్మ కైకిల పనికి పోయింది, అమ్మ వచ్చే వరకు నేను పనంతా చేయకుంటే ఇక నన్ను ఏం లేదు, పోటు పోటు తిట్టి చంపుతుంది.
అబ్బా ఇద్దరిద్దరు మంచిగున్నారే మీరు, చెరొక కారణం చెప్పి తప్పించుకుంటారు.
నువ్వు ఒక్కదాన్ని పోవడానికి ఏమవుతుంది లచ్చవ్వ, గీ నేను ఆయా పక్కకు ఓ 10 నిమిషాలు ఉండి మందలు ఇచ్చత్తే అయిపోతుంది, గీ దానికి మమ్మల్ని ఎందుకు రమ్మంటాను?
అయ్యో నేను ఒక్కదాన్ని ఏం పోవాలని సోపతి కత్తరేమో అని అడిగినా, ఇక మీకు మీ పనులే ఉండే. సరే పోర్రి, నేను ఒక్కదాన్నే పోతా.
సరే లచ్చవ్వ, పోతాన్నా మరి.
పోర్రి పోర్రి. ఏంది బయట ఎవరు కనిపిత్తలేరు? వెంకటేషు, ఓ వెంకటేషు. ఆగో గీ సీను వాళ్ళమ్మ మా ఇంటికి ఎందుకు వచ్చింది? దీనికి మా ఇంటికాడ ఏం పని? పద్మ, సప్నకి ఎట్లుంది ఇప్పుడు? ఆ మంచిగానే ఉంది, కానీ నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు? అయ్యో ఏందే గట్లంటాను, ఎందుకు వచ్చినావని? సప్నకు పానం మంచిగా లేదట కదా, ఇట్లా మందలు ఇచ్చిపోదామని వచ్చినా. ఓ నువ్వు మందలు ఇస్తేనే నా బిడ్డకు పానం మంచిగా అవుతుందా? ఇదంతా నీ కొడుకు వల్లనే, నీ కొడుకు చేసిన ఘనకార్యం వల్లనే నా బిడ్డ ఇట్లా తయారైతాంది, ఏం తినకుండా పానం మొత్తం ఖరాబ్ చేసుకుంటాంది. ఇప్పుడు గవన్ని ఎందుకు మాట్లాడుతున్నావు పద్మ? నేనేదో సప్నకు మంచిగా లేదని చూసిపోదామని అత్తే గవన్నీ మాట్లాడుతున్నావు.
ఆవో లచ్చవ్వ, ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చిన వెంకటేషు. ఇంతకు ముందే నా కొడుకు చెప్తాడు, swapna కు పానం మంచిగా లేదే, హాస్పిటల్ తీసుకుపోయినాము, బాగా నీరసంగా ఉన్నదట అని చెప్తాడు. ఇక మరి ఎట్లున్నదో చూసిపోదామని ఇటు దిక్కొచ్చిన. అమ్మో, ఈయనైతే నా మాటలు ఏం లేదు, బతికిపోయినా.
అవునా లచ్చవ్వ, నీ కొడుకు పుణ్యమాని నా బిడ్డ ఈరోజు మంచిగా ఉన్నది. డాక్టర్లు రక్తము బాగా తక్కువ ఉంది, మా చేతుల్లో ఏం లేదు అని చేతులు ఎత్తేసిర్రు. సమయానికి నీ కొడుకు వచ్చి రక్తం ఇచ్చిండు, నా బిడ్డను కాపాడిండు. మీ రుణం ఎట్లా తీర్చుకోమంటావు లచ్చవ్వ?
అవునా వెంకటేషు, రక్తం ఇచ్చిండా నా కొడుకు? మంచిది అయితే అన్ని దానాల కంటే రక్తదానం గొప్పదంటారు కదా, ఇందుకే కావచ్చు.
సమయానికి సీను ఆటో తెచ్చిండు, హాస్పిటల్ తీసుకుపోయినాం. అక్కడ పోతేనేమో బ్లడ్ బాగా తక్కువ ఉన్నదన్నారు. ఇక బ్లడ్ తక్కువ ఉన్నదన్నాక రక్తము బాగా ట్రై చేసాం, ఏడ దొరకలేదు. ఇక సీనే లాస్ట్కు టెస్ట్ చేసుకొని బిడ్డకు రక్తం ఇచ్చిండు.
అయితమైతే వెంకటేషు, ఇప్పుడు ఎట్లుంది? కొంచెం నీరసం తగ్గిందా మరి swapna కు?
ఇక కొంచెం నీరసంగానే ఉంటుంది లచ్చవ్వ, ఏం తింటలేదు కదా. ఇక గ్లూకోజ్లు ఎక్కిచ్చుడు అవుతుంది. మళ్ళీ డాక్టర్ కూడా 2 రోజులకు ఒకసారి గ్లూకోజ్లు ఎక్కియాలి, మళ్ళీ వారం తర్వాత రమ్మన్నాడు డాక్టర్ దగ్గరికి.
ఈ బొడ్డికి ఎందుకు నా బిడ్డ గురించి ఎన్నలేంది మా ఇంటికి వచ్చింది. మాటలు కలిపి నా బిడ్డను వాళ్ళ ఇంటికి కోడలు చేసుకుందామని వచ్చినట్టున్నది దొంగ ముండది. అవునా, పండుకుందా వెంకటేష్? సరే పండుకొని తినేను, మళ్ళీ ఇటత్తా.
ఏం కాదు లచ్చవ్వ, చూసిపోదామని వచ్చినావు కదా, చూస్తుదా.
ఈయనొకడు బిత్తిరోడు, పోయేదాన్ని పోనీయకనాట చూతూదా అని లోపలికి పట్టుకోతాండు.
బిడ్డ swapna.
ఏందే డాడీ, ఇప్పుడే వండుకున్నా కదనే, మళ్ళీ ఎందుకు లేపుతన్నవే?
ఇగో సీను వాళ్ళ అమ్మ వచ్చిందిరా, నేను చూసిపోదామని అందుకే లేపినా.
swapna ఎట్లుందిరా ఇప్పుడు?
ఇక గట్లనే ఉన్నా అంటే కొంచెం సాతనైతలేదు, అంత ఎప్పటికీ నిద్ర వచ్చినట్టు అవుతుంది.
లచ్చవ్వ నువ్వు మాట్లాడుకుంటుండు, నేను మళ్ళత్తా.
ఆ సరే వెంకటేషు. అమ్మా swapna, ఎందుకే పానం మీకు తెచ్చుకున్నావు? సంబంధం ఇష్టం లేకుంటే మీ డాడీకి చెప్పినా అయిపోవు కదనే. తినకుండా ఉంటే ఇప్పుడు నీ పానం మీకు వచ్చే సీనుగాడు నీకోసం మస్తు బాధపడతాడు కాదే.
ఏం చేయాలత్తమ్మ, నేను ఇటు మా వాళ్ళని బాధ పెట్టలేను, అటు సీనును బాధ పెట్టలేను. నేను ఎవరిని బాధ పెట్టలేక నాలో నేనే కుమిలి కుమిలి చేస్తాను అత్తమ్మ.
అరే నువ్వు గట్లంటే ఎట్లనే swapna, నువ్వు గింత చిన్నగానికి గంతగనం అదెందుకైతన్నావు చెప్పు. ఏదన్నా ఉంటే ఇంట్లో చెప్పాలి, డాడీకి నాకు ఇష్టం లేదు డాడీ అని చెప్పాలి ముచ్చట. నువ్వు చెప్పంది వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది చెప్పే? నీకు ఇష్టమే అని అనుకుంటారా కాదా? నువ్వు ఏది నీ మనసులో ఉన్నది ఏదైనా డైరెక్ట్ చెప్పు వాళ్ళకు, అర్థమవుతుందా?
లేదత్తమ్మ, నేను మా అమ్మకి చెప్పినా నాకు ఇష్టం లేదని, అయినా కూడా నన్ను బలవంతంగా ఒప్పించింది. ఇష్టం లేదు అని డాడీ గిట్ట చెప్తే సీను విషయము డాడీకి చెప్తా అని బెదిరించింది అత్తమ్మ, అందుకే ఇట్లా అయింది.
మీ అమ్మ గట్లంటే భయపడతావా నే swapna? నువ్వు భయపడ్డావనుకో ఇక నీ జీవితమే నాశనం చేసుకున్నదానివి అవుతావు. అద్దు, ఏదున్నా ధైర్యంగా మాట్లాడు. మీ డాడీ తోటి చెప్పు, ఇష్టం లేకుంటే ఇష్టం లేదని చెప్పు, ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు. కానీ అమ్మతోటి చెప్పి డాడీ తోటి చెప్పకుండా ఉండకు, సరేనా?
ఆ, సరే అత్తమ్మ.
ఈ కానుంచన్నా మంచిగా తిను, టైంకి తిని గోళీలు వేసుకో మంచిగా, అర్థమైతుందా? ఇడ నువ్వు మంచిగా తినకుంటే ఆడ నా కొడుకు తింటలేడు కాదే, నా కొడుకు కోసమన్నా మంచిగా తినరాదే.
ఏ ఈ కాడ నుంచి మంచిగా తింటత్తమ్మ.
మంచిగా తినుకుంటుండు. ఈడ నువ్వు సంతోషంగా ఉంటేనే ఆడ నా కొడుకు సంతోషంగా ఉంటాడు, అర్థమైతుందానే?
ఆ, సరే అత్తమ్మ.
వామ్మో వామ్మో, నా బిడ్డను మంచి చేసుకుందామని వచ్చింది ఇది. అదేమో ఇప్పటి నుంచి అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తాంది. సరేనే సప్నమ్మ, నేను పోయత్తా. మీ అమ్మ నేను రాగానే ఎట్లనో చూసింది, అంత నాకు మంచిగా అనిపించలేదు, కానీ ఇక నీ కోసం వచ్చిందే నేను.
ఇక మా అమ్మ గురించి తెలుసు కదా అత్తమ్మ మీకు, పట్టించుకోకుర్రి, ఏమనుకోకుర్రి.
సరే తీయే, అయితమైతే నేను పోతాన్న మరి, జాగ్రత్త.
ఆ, సరే అత్తమ్మ.
అగో బొడ్డి సాటుకొచ్చి మా మాటలన్నీ వింటాంది. దొంగ బొడ్డి ఇదేదో దాని జాగరైనట్టు మా ఇంట్లోకి వచ్చి వచ్చి నా బిడ్డతోటే మాట్లాడుతాంది. ఇంకెట్లు ఉక్కుంటా పోతాందో చూడు. నాకు దీన్ని చూస్తే అగ్గి పుడుతాంది. ఏమో దాన్ని అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తాంది. ఛీ, ఈ అవ్వ దీన్ని కోపడదామంటే ఇప్పుడు నాకు భయమే అవుతాంది. అయితే నేను కోపడితే మళ్ళీ టాబ్లెట్స్ వేసుకోదు, చక్కగా తినది. మళ్ళీ దీనికి ఏమన్నా అయితే నా మొగుడు నన్ను తిట్టి చంపుతాడు. ఇది మంచిగానే చెప్తావు, దీని సంగతి దాని సంగతి ఏంటో చూస్తా.
దేవుడా, నా బిడ్డ మళ్ళీ ఇప్పటి లెక్కనే మంచిగా అయ్యేటట్టు చూడు తండ్రి. ఆగో ఫోన్ వస్తుంది కదా, ఇప్పుడు ఎవరు చేస్తారు? వామ్మో, బావగారు ఫోన్ చేస్తారు కదా, నాకు తెలిసి పెళ్లి గురించి అడుగుదామని ఫోన్ చేస్తారు కావచ్చు. ఇప్పుడు నేనేం చెప్పాలి? నేను మాట్లాడా, పద్మతోటి మాట్లాడిపిత్తా. పద్మా, పద్మా!
ఏంటండి చెప్పుర్రి. ఫోన్ మోగుడే మోగుతాంది, లిఫ్ట్ చేసి మాట్లాడరు.
నేను మాట్లాడినే, నువ్వే మాట్లాడు. ఇగో బావగారు వాళ్ళు ఫోన్ చేస్తారు, పెళ్లి గురించే కావచ్చు. నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి.
మీరు భలే ఉన్నారు, నేనేం మాట్లాడాలి? ఇక క్యాన్సర్ అని చెప్పు వాళ్ళకు, అట్టి ఆశలు పెట్టించినట్టు కాదా?
ఏ గట్ల ముఖం మీద చెప్తే మంచిగా ఉండదు, నువ్వే ఏదో ఒకటి చెప్పు, మేనేజ్ చెయ్యి.
అసలు ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పే, ఇగో తీసుకోతుంది రాని వేసేది ఎత్తాండు ఫోను.
హలో అన్నయ్య, చెప్పండి అన్నయ్య. ఇంకా మంచిగా కాలేదన్నయ్య, ఇంటికి వచ్చినాం కానీ డాక్టర్లు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమన్నాడు. ప్రాబ్లం ఏం లేదన్నయ్య, కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో పెళ్లి గురించి నేనేం మాట్లాడలేకపోతాను, క్షమించండి అన్నయ్య. సరే అన్నయ్య, మీరు మా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. సరే అన్నయ్య, మంచిగా అయినాక మేము ఫోన్ చేస్తాం.
ఏమన్నాడే?
ఏ వాళ్ళు పెళ్లి గురించి మాట్లాడదామని ఫోన్ చేయలే, మీ పరిస్థితి ఎట్లుందో తెలుసుకుందామని ఫోన్ చేసిర్రట.
అయితమైతే ఏ వాళ్ళు పాపం నా గురించి తెలుసుకుందామని ఫోన్ చేసినట్టున్నారు. కానీ వాళ్ళ అమ్మ నాన్న మంచోళ్ళ లెక్కనే ఉన్నారే, ఆ పిల్లగాడే అంత గట్ల బుద్ధులున్నాయి ఆయనకి.
ఏమో అయ్యా, వాళ్ళకు బాగా డబ్బు పిచ్చున్నట్టున్నది. పొద్దున ఇవ్వలేదా? ఇంకో మాట చెప్పురి, ఇంకో మాట చెప్పురి అని ఎప్పటి కట్నం గురించే మాట్లాడిర్రు. అద్దు, గట్లాంటి సంబంధం అద్దయ్యా.
ఇప్పుడు నేనేమంటున్నానే, ఆ పిల్లగానికి చీట నేను పెళ్లి చేద్దామంటున్నానా? ఏ గా పిల్లగానికి ఇచ్చి నా బిడ్డని చేసుడేంది? గన్ని బుద్ధులు తీటేశాలున్న పిల్లగానికి అద్దు. నా బిడ్డకు రాజు లాంటి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తా గానీ గానికి నేను ఎందుకు ఇత్తనే?
సరే తీ, అయితే అన్నం తినేరు పార్రి.
బిడ్డ తిన్నదానేమన్నా?
ఆ దాని మందం మూడు రొట్టెలు చేసిన, ఆలుగడ్డ కూర వండినా. ఇక దానికి ఇష్టమని ఇక పోయి తినిపించేత్తా.
సరే, ముందుగా అయితే దానికి తినిపించి రాపో, మనం తర్వాత తిందాం.
ఆ సరే అండి. ఈ పోసవ్వ ఉన్నదో ఇంట్లో? ఓ పోసవ్వా, ఉన్నావా? ఆగే, బోలు తోముతాను, అత్తన్నావు. ఇంకా పని తీరలేదా పోసవ్వా? అయిందే, ఇక అత్తన్నుండు. ఏందే పుష్ప, మళ్ళీ ముచ్చట మోసుకొచ్చినవే? కూసో పోషవ్వా, చెప్తా. చెప్పిగా, ఏం ముచ్చట్నే? ఆ పద్మొల్ల బిడ్డకు సప్నకు పానం మంచిగా లేదట కదా, హాస్పిటల్కి పోయి తీసుకొచ్చిరట. సడన్ గా కళ్ళు తిరిగి కింద పడిపోయిందట కదా పోసవ్వా, నీకేమైనా తెలుసా? నాకెందుకు తెలియదే, నేను పొద్దున అక్కడనే ఉన్న వాళ్ళింటికాడనే. హాస్పిటల్కి కూడా వేయినాం. హాస్పిటల్కి పోయి ఇగో ఇంతకు ముందే వచ్చినాం, గంట అవుతుంది. ఇక నేను వచ్చి వంట చేసి తిని బోలు తోముతన్నా, నువ్వు వచ్చినావు. అవునా పోసావా, మరి నువ్వు గాలింటికి ఎందుకు పోయినావు? ఈరోజు పొద్దున సప్నకు ఆ పెళ్ళోళ్ళు పెళ్లి ఫిక్స్ చేసుకుందామని వచ్చిర్రు. ఇక ఈ డేటును ముహూర్తం పెట్టుకుందామని వచ్చిర్రు. కానీ వెంకటేశానికి సడన్ గా గుండె నొప్పి అచ్చుడితోటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఏంది పోసావా నువ్వనేది, వెంకటేష్ అన్నయ్యకు గుండె నొప్పి వచ్చిందా? ఏ గుండె నొప్పి రాలేదే, గుండె నొప్పి వచ్చినట్టు నటించిండు. ఈ వెంకటేశ్వర్ల భావనట పిల్లగాడు మంచోడు కాదు అని చెప్పిండట. ఇక సడన్ గా వాళ్ళ ముఖం మీద అద్దు, ఈ సంబంధం అద్దు అని ఎట్లా చెప్పాలని గుండె నొప్పి వచ్చినట్టు యాక్టింగ్ చేసిండు. వామ్మో, గింతగనం కథ అయిందా అయితే? మరి swapna ఏమన్నా వేసుకున్నదా అవ్వా? మరి గట్ల సడన్ గా కళ్ళు తిరిగి కింద పడిపోవడేంది? ఏమన్నా వేసుకుందా? గోళీలు గిట్ట ఏమన్నా మింగిందా? ఏ సప్నేం గోళీలు మింగలేదే. ఇక ఆ పిల్లలు వేనాక వెంకటేశును పద్మ సప్నేంది ఇంకా బయటకు వత్తలేదు అని అనుకున్నారు. ఇక మరి ఏం చేస్తుందని లోపలికి పోతే డోర్ వేసుకొని ఉన్నది. ఎంత డోర్ కొట్టినా సప్న తీసులేదు. వీళ్ళకేమో భయం అయింది. ఇక తలుపును గట్టిగా గుద్దిర్రు. గుద్దిన వాళ్ళే swapna కింద పడిపోయి స్పృహ తప్పిపోయింది. నాడి చూస్తేనేమో నాడి కొట్టుకుంటుంది, ఎంత లేపినా లేసులు లేదు, నీళ్లు చల్లినా కూడా లేసులు లేదు. ఇక భయం అయ్యి తొందర సీనుగాడు ఆ రోజు బయటనే ఉండే, బయటనే ఉంటే ఆ సీనుగాడిని ఆటో రమ్మన్నాడట వెంకటేషు. ఆ సీనుగాడు తొందర ఆటో తెచ్చిన వాళ్ళే హాస్పిటల్కి పట్టుకుపోయినాం కాదే. వామ్మో, గింతగనం జరిగిందా అయితే? కానీ swapna గంత సడన్ కళ్ళు తిరిగి పడిపోవడేంది? అంతకుముందు చూస్తే మంచిగానే ఉండే, ఇప్పుడు చూస్తేనేమో ఘోరంగా అయింది. ఇంతకుముందు మేము పోయి చూసి వచ్చినాం రమ్యును నేను, ఓ మొత్తం బక్కగా అయింది, కళ్ళు మొత్తం లోపలికి పోయినాయి, మొత్తం బాగా ఈడ్చుకొచ్చింది పిల్ల.
ఇక అది ఎందుకు అట్లా అయిందంటే ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఏ అమ్మాయికైనా బాధ అనిపించదానే. ఇటు ఒకరిని ప్రేమించి ఇటు ఒకరిని పెళ్లి చేసుకుంటే ఎట్లుంటది అది. అందుకే ఏం తినకుండా మొత్తం ఘోరంగా అయింది. డాక్టర్ కూడా బాగా బ్లడ్ తక్కువ అయింది అన్నాడు. సీనుగాడే ఇచ్చిండు కాదే బ్లడ్ లాస్ట్కు. ఆగు, అవునా, సీనే ఇచ్చిండా అయితే swapna కు బ్లడ్? అవునే, దానికి సంబంధించిన రక్తము ఏడ దొరకలే. ఇక లాస్ట్కు సీనే టెస్ట్ చేసుకొని ఇచ్చిండు swapna కు. ఈ వెంకటేషు నీ రుణం ఎట్లా తీర్చుకోవాలని ఇక మస్తు బాధపడ్డాడు సీను చేయి పట్టుకొని. ఈ అవ్వ, ఇటు దిక్కు మామ అల్లుడు ఒకటైరు, అటు దిక్కేమో అత్త కోడళ్ళు ఒకటైతారు. ఈ అవ్వ, ఇళ్ళ కథ మంచిగానే ఉన్నది. నాకు ఒక్క మాటన్నా పద్మ చెప్తలేదు, మరి సీనే బ్లడ్ ఇచ్చిండని ఒక్క మాటనే చెప్తలేదు అది. అని అల్లికుట్లది ఇట్లాంటి మంచి పనులు ఎందుకు చెప్తదే, చెప్పది. అవును, ఇంతకు ముందు అత్త కోడళ్ళు ఒకటైరు అంటున్నావు, ఎవరి గురించి అంటున్నావే? అదే పోసవ్వా, ఇంతకు ముందు నేను రమ్య ఇంటికి వత్తన్నాం. ఇంటికి వచ్చేటప్పుడు ఆ లచ్చవ్వ కూడా పోతాంది ఆ పద్మోళ్ళ ఇంటికి swapna ను చూద్దామని. ఈ అవ్వ, గది పోతుందంటే పెద్ద విషయమే. అది వాళ్ళ ఇంటికి ఎన్నడు పోనే లేదు, ఈ రోజు swapna కోసం పోయిందానే అయితే? అవును పోసవ్వా, మమ్మల్ని కూడా రమ్మన్నది కానీ ఇక మాకు పని ఉండే అని చెప్పి వచ్చినాం. ఇక పోయింది కావచ్చు, పొయ్యి ఒక 10 నిమిషాలు ఉండత్తా అని అన్నది. ఇంకేంది పోయి ఇక అత్త కోడలు మాట్లాడుకున్నట్టున్నారు. మరి ఆ పద్మ ఏమన్నా అన్నదో దాన్ని? ఏగా ఇంటికేనోళ్ళను గట్లంటదా? swapna ను చూడ్డానికి పోయింది కదా. మళ్ళా అన్నయ్య కూడా ఇంట్లోనే ఉన్నాడు. మేము పోయినప్పుడు తానం చేసుకుంటుండే, అన్నయ్య ఉన్నప్పుడు గట్ల తిడుతుందా గాని. ఇంకేం పోయే, ఇటు నువ్వన్నట్టు అల్లుడు మామ ఒకటైరు, అటేమో అత్త కోడళ్ళు ఒకటైరు, మంచిగున్నారు అందరూ. అవును పోసవ్వా, swapna కు అట్లా అవుడేమో గాని అందరూ ఒకటైతారు ఇక. ఒకటైతే మంచిదే తీయరాదే. swapna కున్ను ఆ సీనుగానికి పెళ్లి చేస్తే మంచిగా ఉంటారు. పాపం అటు swapna బాధపడుతుంది, ఇటు సీనుగాడు బాధపడతాండు. ఇద్దరు ఒకటైతే మంచిదేనాయే. సరే పోసవ్వ, నేను పోతే ఇక మా ఆయన వచ్చే టైం అయింది. నేను లేకుంటే గులిగి చస్తాడు నా మీద. సరే సరే పోయే.
swapna, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందే నీకు?
కొంచెం మంచిగానే అనిపిస్తుంది డాడీ.
ఎందుకు బిడ్డ, నువ్వు సరిగ్గా ఎందుకు తింటలేవు చెప్పు, అసలు ఏమైంది చెప్పు నీకు?
ఏమో డాడీ, నాకు ఈ మధ్యలో ఏం తినబుద్ధి అయితలేదు, అంత మనసు ఏం మంచిగా అనిపిస్తలేదు.
నీకు పెళ్లి చేస్తే అత్తగారింటికి పోతే మాకు దూరం అవుతావని ఇప్పటి నుంచే బాధపడుతున్నావా? ఏమైందే సప్పుడు ఎత్తలు? నిన్ను ఒకటి అడుగుతా, చెప్తావా రా?
ఏందే చెప్పు.
నీకు నిజంగానే ఈ పెళ్లి సంబంధం ఇష్టం ఉండేనా? నీ మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావా రా?
అది అది
ఏం కాదు బిడ్డ, చెప్పు. నువ్వు డాడీతోటే కదా చెప్పేది, నీకు ఇష్టమేనా?
లేదు డాడీ, నాకు పెళ్లి సంబంధం ఇష్టం లేకుండే అమ్మనే నన్ను బలవంతంగా ఒప్పిపించింది. ఎంత అద్దు అన్నా కూడా నన్ను బలవంతంగా ఒప్పిపించింది.
అంటే ఆ దొంగ ముండ దీన్ని బలవంతంగా ఒప్పిచ్చినట్టున్నది. నాతోటి ఏమన్నది, బిడ్డకి ఇష్టమే అని అన్నది. ఆగుపోయి దాని సంగతి చెప్తా ఆగు దాంది. అవునా, నీకు ఎందుకు ఇష్టం లేదు బిడ్డ, కారణం చెప్పు ఒకటి.
సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నదుల్లా? అయితే వెంకటేష్ అయితే swapna ను అడుగుతాడు, నీకు పెళ్లి సంబంధం ఇష్టమేనా అని. ఇక swapna ఇష్టం లేదు అని చెప్తుంది, అమ్మనే బలవంతంగా ఒప్పిపించింది అని చెప్తుంది. మరి అప్పుడు వెంకటేష్ కోపంతో అంటే ఇది అబద్ధం చెప్పింది అన్నమాట అని కోప్పడతాడు. మరి ఆ బిడ్డను కూడా అడుగుతాడు, మరి బిడ్డ నీకు పెళ్లి సంబంధం ఎందుకు ఇష్టం లేదు కారణం చెప్పు అని అంటాడు. మరి అప్పుడు swapna ఏం చేస్తుంది, మరి పద్మను పోయి వెంకటేష్ ఏమంటాడు ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.